యేసుక్రీస్తు సిలువపై పలికిన 7 మాటలను చిన్న సందేశాలుగా ధ్యానిద్దాం. యేసు సిలువలో పలికిన మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనంలో యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఇది యేసు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాట. ఈ మాటలో చాలా అర్థాలు ఉన్నాయి. తన తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేసే మాటగా, క్షమాపణ మనసు కలిగిన మాటగా, ప్రేమ కలిగిన మాటగా ఈ మాటను వర్ణించవచ్చు. యేసుక్రీస్తు వారు ఈ మాటలో వీరేమి చేయుచున్నారో అని అంటున్నారు. వీరు అనగా ఎవరు? ప్రజలు, సైనికులు, పరిసయ్యులు, శాస్త్రులు మొదలైన వారు అని తెలుస్తుంది. అయితే వారు ఏం చేశారో బైబిల్లో చూద్దాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 21వ వచనాన్ని మనం గమనించినట్లయితే, వారు వీనిని సిలువ వేయుము, సిలువ వేయుము అని కేకలు వేశారు. ఈ వచనంలో ప్రభు వారిని దోషిగా పిలాతు ముందు నిలవబెట్టారు. అప్పుడు ఆయన మీద అనేక మంది నిందలు వేశారు. నేనేమి చేయాలని పిలాతు వారిని అడిగినప్పుడు వారందరూ కూడా యేసును సిలువ వేయండి అని బిగ్గరగా కేకలు వేశారు. ఎంత అన్యాయపు తీర్పును అక్కడున్న ప్రజలు యేసుకు సూచిస్తున్నారో చూడండి. ఆయనను సిలువ వేయండి అని బిగ్గరగా కేకలు వేశారు. ఆయన వారితో ఉన్నప్పుడు అనేక అద్భుత కార్యాలను చూసి స్వస్థతలను పొంది కూడా ఆయనను అరచేతులతో కొట్టి, Christ, నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచించుము అని చెప్తున్నారు. ఈ మాటలు మత్తయి సువార్త 26వ అధ్యాయము 67వ వచనం నుంచి 68వ వచనం వరకు మనం గమనించవచ్చు. ఈ వచనాలను చూస్తే సైనికులు యేసును పెట్టిన హింసలు కనపడుతున్నాయి. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000లో అతిప్రియుడైన యేసు ప్రభువు ముఖం మీద ఉమ్మివేశారు. ఆయనను కొట్టారు. కొంతమంది ఆయనను అరచేతులతో కొట్టి ప్రవచించుమని ఆయనను అపహాస్యం చేశారు, హేళన చేశారు. ముళ్ళ కిరీటము అల్లి ఆయన తలకు పెట్టారు, హింసించారు. ఒక ముళ్ళు మన కాలికి గుచ్చుకుంటేనే మనం చాలా బాధపడతాం. అటువంటి ముళ్ళను కిరీటముగా చేసి ఆయన తలకు గుచ్చినప్పుడు ఆయన ఎంత బాధపడి ఉంటాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఈ విధంగా ప్రజలు, సైనికులు, యూదులందరూ కూడా ఆయనను బాధపెట్టారు. అయినా సరే యేసు ప్రభువారు వీరేమి చేయుచున్నారో వీరెరగరు అని అంటూ వారందరూ నిందలు వేసినా, అపహాస్యం చేసినా, ఉమ్ము వేసినా, ముళ్ళ కిరీటం పెట్టినా, సిలువ వేయమని కేకలు వేసినా వారికేమీ తెలియదని ప్రభువారు అంటున్నారంటే ఆయనకు వారి మీద ఎంత ప్రేమ. అందువల్లే వారిని క్షమించమని తన తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేశారు. మిమ్మను హింసించు వారిని, మీ శత్రువులను ప్రేమించుడి అనే మాటను సిలువలో ఆయన నెరవేర్చారు. ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాటలో ప్రేమ కనిపిస్తుంది. ఆయనకు క్షమాపణ మనసు ఉంది, కరుణ ఉంది. తనను హింసించిన వారిని క్షమించమని దేవుడు తన తండ్రికి విజ్ఞాపన చేశాడు. అదేవిధంగా మనం కూడా మన శత్రువులను, మనల్ని హింసించే వారిని, మన ఇరుగు పొరుగు వారిని క్షమించే విధంగా ఉండాలి. యేసు ప్రభువారు సిలువలో పలికిన ఆ మాట నిజ జీవితంలో మనం కూడా నెరవేర్చి ఆయన ప్రేమను కలిగి ఉండి నిజమైన క్రైస్తవ జీవితం సాగించాలి. Praise the Lord.